Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి అలంకరణ వీడియో అనేది మీకు అందిస్తున్నాను. ఈ వీడియోను కూడా చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా ఉపయోగపడుతుంది కాబట్టి. ఆంజనేయ స్వామివారు, ఈ ఆంజనేయ స్వామివారు ప్రసన్న ఆంజనేయ స్వామివారు అలా భంగిమ, నమస్కార భంగిమలో అలాగే గద్ద పట్టుకుని వినయపూర్వకంగా నుంచున్నారు కాబట్టి ఆంజనేయ స్వామివారిని ఆ పేరుతో అనేది పిలవటం అనేది జరుగుతుంది. ప్రసన్న ఆంజనేయ స్వామివారిగా ప్రసన్న వదనంతో మనందరికీ దర్శనమిస్తారు. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవటం వల్ల మనకు శత్రువుల నుండి బాధ అనేది తీరుతుంది ఆంజనేయ స్వామివారిని దర్శనం చేసుకోవటం వల్ల. అలాగే మంగళవారం విశేషంగా తమలపాకులతో అభిషేకం చేసిన, అలాగే సింధూరంతో పూజ చేసిన చాలా మంచిదండి. ఆంజనేయ స్వామి వారి నుండి మనం నేర్చుకోవాల్సింది దాసత్వం అండి. ఒక స్వామివారికి మనం ఏ విధంగా అయితే ఉండాలో అనేది ఆయన నుండి మనం నేర్చుకోవాలండి. అంత రామభక్తుడయ్యిండి కూడా ఎప్పుడు రాముడు పిలుస్తారు, ఎప్పుడు ఆయన అనుజ్ఞ ఇస్తారు అనేది ఎదురు చూస్తూ ఉంటారండి ఆంజనేయ స్వామివారు. అలాగే మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది అదేనండి. మనం ఎంత పెద్ద గొప్ప భక్తులైనా సరే స్వామివారి ముందు కానీ అందరి ముందు కానీ మనం వినయతో ఆయనకు గౌరవం ఇవ్వాలి. ఈ రోజుల్లో గురువులకి గౌరవం ఇవ్వటమే మానేసిన రోజులండి ఇవి. కానీ మనం ఆంజనేయ స్వామి నుండి నేర్చుకోవాల్సింది మరి ముఖ్యంగా అదేనండి. ఆంజనేయ స్వామి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ రామనామం ఎక్కడైతే జపిస్తారో అక్కడ తప్పకుండా ఆంజనేయ స్వామి ఉంటారని ఒక నమ్మకం మనందరికీ కూడా. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి మనం అలంకరించుకోబోతున్నాము. ఇదిగోండి పంచి కట్టాను. పంచి కట్టినాక పై పంచి వేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే స్వామివారిని అలంకరించాను. సింపుల్గా అని ఒక చిన్న మాట అండి, కానీ స్వామివారు ఏ అలంకరణ చేసినా కూడా చాలా బాగుంటారండి. చిన్నగాను ప్రసన్న వదనంతో ఉంటారు. ఏ అలంకరణ చేసినా కానివ్వండి, ఏ పంచితో చేయని దేంతో చేసినా కూడా చక్కగా ప్రసన్న వదనంతో చక్కగా ఉంటారండి ఆంజనేయ స్వామివారు. ఈ ఆంజనేయ స్వామివారు అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా ప్రసన్న వదనంతో ఆంజనేయ స్వామి ఉంటారు. ఈ విధంగా ఒక భక్తుడిలాగా అలా ఉంటారండి. చాలా ఆనందంగా ఉందండి ఆంజనేయ స్వామిని చూస్తుంటే. ఈ విధంగా అయితే వస్త్రాల అలంకరణ అనేది పూర్తి చేశాను. ఆ తర్వాత సన్నజాజి పూలు ఉన్నాయండి. ఆ సన్నజాజి పూలతో స్వామివారికి అలంకరించి ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీ అందరూ కూడా ఈ మంగళవారం నాడు ఆంజనేయ స్వామివారి దర్శనం మీ అందరికీ కూడా కలగాలని, ఆంజనేయ స్వామివారి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ కూడా ఆ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న వారికి, పుట్టినరోజు జరుపుకున్న వారికి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అన్నీ మంచిగా జరగాలి, వారు అనుకున్న కోరికలు, వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోవాలని కోరుకుంటున్నానండి. ఆ ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకున్నారు కదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోబాకండి. ఈ వీడియోలో అయితే ఆంజనేయ స్వామి వారిని ఈ విధంగా అయితే చూపించడం అనేది జరిగింది. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామభక్త హనుమానుకి జై.